నిత్య పద్య నైవేద్యం మంచి సామెతకు మంచి పద్యం ఇరవై రెండు. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి సామెత: ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు. అర్ధం: ఆశ అనేది మనోజనితం కాగా అవకాశం అనేది బాహ్య ప్రపంచం నుండి పొందవలసినది. అందుకే ఆశ పుట్టినంత త్వరగా అవకాశం పుట్టదు. తేటగీతి పద్యం: ఆశ పుట్టుట త్వరగాను అతి సహజము, కానీ అవకాశమారీతి కలుగబోదు. ఆశ పుట్టుట అన్నది ఆత్మగతము, అరయ అవకాశమన్నది పరులగతము. అరయ అవకాశమన్నది పరులగతము. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.